హాయ్ అందరికీ, నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు చేసుకోబోయే రెసిపీ చింత చిగురు బోటి ఫ్రై. ముందుగా ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ ఆయిల్ వేసుకొని బాగా వీటెక్కాక ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేరే ఇంకేమీ యాడ్ చేయట్లేదు, చాలా సింపుల్గా చేసుకునే పద్ధతిని మాత్రమే మీకు చూపిస్తున్నాను. అయితే బోటి క్లీన్ చేసుకునే పద్ధతిని మీకు చూపించడం లేదండి, ఎందుకంటే వీడియో బాగా లెంతీ అయిపోతుంది అనేసి మీకు చూపించడం లేదు. బాగా శుభ్రంగా కడిగి ఉడకబెట్టుకొని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. నేను కేజీన్నర బోటీ తెచ్చుకొని రెసిపీని చేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు బోటీని అందులో యాడ్ చేసుకుందాము. బోటీని చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి, లేదంటే స్మెల్ వస్తుంది. నేను కార్జం ముక్కల్ని ఉడకబెట్టుకోలేదండి, నేను అలానే డైరెక్ట్గా వేస్తున్నాను. మీరు కావాలంటే ఉడకబెట్టుకొనైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. తొందరగానే ఫ్రై అయిపోతుంది. బాగా కలుపుకొని ఒక మూత పెట్టుకోండి. అందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఆ మూత అలాగే ఉంచి ఉడికించుకోండి. అలాగే వదిలేయకుండా మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. కాస్త టైం పడుతుంది, ఓపికగా తిప్పుకోవాలి. అలా కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే పైపులు చింది పడుతుంటాయి, ఆయిల్ మీద పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకోండి. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయి బోటి బాగా మగ్గింది కదా, ఇప్పుడు పసుపు ఒక స్పూను, అల్లం ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. అల్లాన్ని అప్పటికప్పుడు దంచి వేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇప్పటి నుంచి మూత అస్సలు పెట్టకూడదు, ఫ్లేమ్ హైలో పెట్టుకొని దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు కేజీ చింత చిగురిని రెండు చేతుల మధ్యలో వేసి నలిపి రెడీగా పెట్టుకోవాలి. నాకు కొంచెం ఆ క్లిప్ మిస్ అయిందండి, ఏమనుకోకండి. బోటి సగం వరకు ఫ్రై అయింది. ఇప్పటి నుంచి అడుగంటడం స్టార్ట్ అవుతుందండి. అలా అంటకుండా ఉండడం కోసం కొంచెం లైట్గా ఉప్పు చల్లుకొని తిప్పుతూ ఉండండి. ఈ ప్రాసెస్ని ఇలాగే చేసుకుంటూ మరోవైపు ఎల్లిపాయ కారాన్ని రెడీ చేసుకోవాలి. ఎల్లిపాయ కారం అంటే ఏం లేదండి, ఎల్లిపాయలు ఉప్పు కారం కలిపి మిక్సీ చేసుకొని దాన్ని పోపు పెట్టుకోవాలి. ఆ పోపులో కొంచెం కరివేపాకు ఎక్కువ ఉండేలా వేసుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ ఎల్లిపాయ కారం ప్రాసెస్ మీ అందరికీ తెలిసే ఉంటుందని ఆ క్లిప్ని యాడ్ చేయలేదండి. అలా పక్కన పెట్టేసుకున్నాక బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు నలిపి పెట్టుకున్న చింత చిగురిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ ఫ్రైని తిన్న వాళ్ళంతా ఆహా అనాల్సిందే అండి, అంత బాగుంటుంది. చింత చిగురిని యాడ్ చేసిన తర్వాత కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఆ చింత చిగురు ఫ్లేవర్ మొత్తం ముక్కలకు పట్టేస్తుంది, అప్పుడు చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఎల్లిపాయ కారాన్ని పోపు పెట్టుకొని దాన్ని యాడ్ చేసి చూడండి, అస్సలు టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది యాడ్ చేసిన తర్వాత వచ్చే స్మెల్ ఉంటుంది చూసారా, అస్సలు మీ ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, అంత బాగుంటుంది. ఇదేమి లేటెస్ట్ వంటకం ఏం కాదండి, మన అమ్మమ్మల కాలం నాటి వంటకమే. అప్పట్లో వాళ్ళు ఇలా చేసుకునేవాళ్ళు, మన తెలంగాణ వాళ్ళకి తెలిసే ఉంటుంది కదా. ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయండి, ఆ ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టేసి చాలా బాగుంటుంది ముక్క టేస్ట్. ఆ తర్వాత రెండు చెంచాలు మసాలా వేసుకోండి. మసాలా అంటే ధనియాలు, ఆల్ మసాలాలు కలిపి నేను పట్టుకున్న మసాలానే వేసుకున్నాను. అలా వేసుకొని తిప్పుకోవడమే. ఇంకా అలా తిప్పుకున్నాక ఒక నిమిషం అలానే వదిలేయండి. అలా వదిలేసాక తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా, ఎంత ఫ్రై చేసినా కానీ ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఎందుకంటే ఫస్ట్ బోటిని ఉడికించుకున్నాం కదా, అందుకోసమని ముక్క సాఫ్ట్గానే ఉంటుంది. మా తెలంగాణ వాళ్ళకి బోటీ కూర అంటే మస్తుగా ఇష్టం. ఆ బోటీ కూర మీకు ఎంతమందికి నచ్చుతుంది, ఎంతమందికి నచ్చదు కామెంట్లో చెప్పండి. ఈ విధంగా కలర్ రావాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వేగినట్టు. అలా ఉంది కదా అని చెప్పి ముక్కలేమి గట్టిగా ఉండవండి, సాఫ్ట్గానే ఉంటుంది. కానీ ఈ స్ట్రక్చర్ అనేది రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. టేస్ట్ బాగుండాలంటే కొంచెం ఓపికగానే చేసుకోవాలండి, దాంట్లో తప్పేముంది చేసుకోవడంలో. ఓపికగా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలా కొత్తిమీర చల్లేసుకొని ఇంకా ఆఫ్ చేసుకోవడమే. ఇంకా వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని తినేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్టైల్ బోటీ ఫ్రై మా ఫ్యామిలీ మెంబర్స్కి చాలా ఇష్టమైన రెసిపీ అండి. అందుకోసమని ఇన్నిసార్లు చాలా అద్భుతంగా ఉంటుందని చెప్తున్నాను. కానీ అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.